పటాన్చెరు పట్టణానికి చెందిన రమేష్ కండర క్షీణిత వ్యాధితో బాధపడుతూ వీల్ చైర్ లేక ఇబ్బంది పడుతున్న విషయాన్ని టీఎండిఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మడపతి రవికుమార్ డప్పు అరవింద్ దృష్టికి తీసుకురావడంతో స్పందించి తన సొంత నిధులతో వీల్ చైర్ బహూకరించడం జరిగింది. మెట్టు శ్రీధర్ మాట్లాడుతూ యువత సామాజిక సేవలో బాధ్యతను తీసుకోవడం చాలా అభినందనీయమని, ఇతరుల సంతోషాల్లో తమ ఆనందాన్ని వెతుక్కుంటే సమాజమంతా సుభిక్షంగా ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో బాపు, వెంకన్న, మణిరత్నం, కౌశిక్, అఖిల్, భాను, కిషోర్, శివాజీ, పవన్, చరణ్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మెట్టు శ్రీధర్. మరి ఈరోజు ఇస్నాపూర్ యువ నాయకుడు డప్పు అరవింద్ గారి ఆధ్వర్యంలో మరి ఒక కండర క్షీణత వ్యాధిగ్రస్తులైనటువంటి సోదరునికి మరి 3 వీలర్ ఏదైతే చైర్ ఉందో దాన్ని ఆయన సొంత నిధులతోని బహుకరించడం జరిగింది. మరి కండర క్షీణత వ్యాధిగ్రస్తులు అనగానే మనకు లోకల్లో గుర్తొచ్చే పేరు మడపతి రవణ. మరి రవణ గారు ఆయన ఏదైతే ఈ సోదరుడు ఫేస్ చేస్తున్న ఇబ్బందిని తమ్ముడు అరవింద్ దృష్టికి తీసుకుపోగానే కొంచెం టైం తీసుకొని వెంటనే స్పందించి మరి తన సొంత నిధులతోని ఇలా అన్నకు అది గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. మరి అలా మనం ప్రపంచంలో చూసుకుంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి తన ఆనందాన్ని తన సంతోషాన్ని పక్కనోళ్ళ కళ్ళల్లా పక్కనోళ్ళ సంతోషంలా చూసుకుంటాడో అప్పుడే ఈ ప్రపంచం అంతా సుఖశాంతులతోని వెలుగొందుతుంది. ఇలా ఈ స్వార్థపూరిత ప్రపంచంలో ఎంతసేపు మన కడుపు నిండితే చాలు, మన జేబు నిండితే చాలు, పక్కనోడిని కొడదాం, మరి పక్కనోడిని కిందికి గుంజుదామనే ఈ సమాజంలో మరి అరవింద్ లాంటి తమ్ముడు తన జేబులకెళ్ళి రూపాయి రూపాయి కూడబెట్టి మరి అనేక సామాజిక కార్యక్రమాలు చేయడం అనేది చాలా అభినందనీయం.
వీల్ చైర్ లేక చాలా బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా. బయటకు రావాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా వీల్ చైర్ చాలా అవసరం పడుతుంది. మొన్న రీసెంట్గా హాస్పిటల్కి వెళ్ళినా కూడా వీల్ చైర్ లేక చాలా ఇబ్బంది అయింది. ఇక్కడ రవణ చూసిండు నా ఇబ్బంది చూసి ఆయన అరవింద్ అన్నకి చెప్తే ఆయన ద్వారా నాకు వీల్ చైర్ ఇప్పించడం జరిగింది. అది నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. రవణకి, అరవింద్ అన్నకి అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
నమస్కారం, నా పేరు డప్పు అరవింద్. మరి ఈ అన్న రమేష్ అన్న ఇలా వీల్ చైర్ లేక ఇబ్బంది పడుతుందని మన రవన్న గారి ద్వారా సమాచారం తెలుసుకొని కొంచెం సమయం తీసుకొని అన్నకు వీల్ చైర్ అందించడం జరిగింది. దానికి రవణ పూర్తి సహకారం అందించిండు. మరి శ్రీధర్ అన్న వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. అందరికీ ధన్యవాదాలు.